నేనే తీసేస్తున్నానండి, ఎవరు ఎందుకు వీడియో. హలో, ఎలా ఉన్నారు అందరూ? ఇది వచ్చేసి కిట్టి పార్టీ అండి. మంత్లీ వన్స్ కిట్టి పార్టీ కదా, ఇది వచ్చి సెకండ్ కిట్టి పార్టీ అనమాట. నేనైతే మా ఫ్రెండ్తో కలిసి ఉగాది కేఫ్కి అయితే వెళ్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తున్నారు ఆల్రెడీ అనమాట. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చేసి మంచి ప్యూర్ వెజ్ అండి ఫుడ్ వచ్చేసి మంచిగా ఫుడ్ భోజనం చేసేసి తర్వాత అటు నుంచి షాపింగ్కి వెళ్ళామన్నమాట. మా ఫ్రెండ్ డ్రెస్ తీసుకుంటానంటే షాపింగ్కి వెళ్ళాము. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఫుల్ ఎంజాయ్ చేసాము కిట్టి పార్టీ అయితే. అండ్ అక్కడ ఫుడ్ అది బాగుందన్నమాట. ఫుడ్ అది తినేసి ఇలా బైక్ పైన వెళ్ళడం అయితే నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం అండి ఫ్రెండ్స్ బైక్ ఎక్కి ఇలా ఎంజాయ్ చేయడం? నాకైతే కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇది వచ్చేసి మా ఫ్రెండ్తో అయితే వెళ్తున్నాను. అండ్ కూలింగ్ గ్లాసెస్ కూడా పెట్టుకో అని చెప్పి అలా ఎంజాయ్ చేసాము. అండ్ తర్వాత కూలింగ్ గ్లాసెస్ కూడా పెట్టుకున్నాను, ఇంకా బాగుంటుంది కదా అని. నాకైతే చాలా బాగా నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేసేసాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకో కిట్టి పార్టీకి, ఇది కూడా అవుట్ సైడ్ అనమాట. సేమ్ అలాగే వెళ్తున్నాము మా ఫ్రెండ్స్ స్కూటీ పైన. చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను నేనైతే. హస్బెండ్ బైక్ ఎప్పుడు ఎక్కుతా, ఫ్రెండ్స్ బైక్ కూడా ఎక్కితే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తాము. అండ్ ఇక్కడ కూడా మంచి హోటల్లో మంచి ఫుడ్ అయితే తిన్నట్టు నుంచి షాపింగ్కి వెళ్ళేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దామా మరి? ఓకే, సెలవు.